శ్రీమాత్రే నమః. వారాహీదేవి అతి ముఖ్యమైన ద్వాదశ నామాలు. ఓం పంచమియై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయ నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. మనకి అష్టోత్తరం చదవడం రాకపోయినా కేవలం ఈ 12 ముఖ్యమైన నామాలతో చక్కగా ఈ ఆషాఢ నవరాత్రిలోని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.